ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం కేవలం ప్రాథమిక పరిజ్ఞానం కొరకు మాత్రమే ఉద్దేశించబడినది. ఈ సమాచారమే అంతిమమైనదిగా భావింపరాదు. ఫలితాలలో స్వల్ప మార్పులకు అవకాశం ఉంటుందని గమనించగలరు.
ఇక ఈరోజు మేషరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు రావడంతో సంతోషంగా ఉంటారు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. కుటుంబంతో అమూల్యమైన సమయాన్ని మీరు గడుపుతారు. జీవిత భాగస్వామితో అనుబంధ దృఢపడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రశాంతంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీకు ఇష్టదేవతారాధన చాలా శుభకరంగా ఉపయోగపడుతుంది. ఈరోజు వృషభ రాశి చూసుకున్నట్టయితే వీరికి ఈరోజు చాలా శుభకరంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి చేపట్టిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఈ రాశి వారిని ఈరోజు అదృష్టం వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం, కార్యసిద్ధి ఉంటుంది. ఊహించని విధంగా సంపద కలిసి వస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. నూతన బాధ్యతలను స్వీకరిస్తారు.
ఇక ఈరోజు మిథున రాశి వారికి చూసుకున్నట్టయితే ఈరోజు వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి వృత్తి వ్యాపారాలు శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తుల అమ్మకాల ద్వారా ధనం చేతికి అందుతుంది. సంపద వృద్ధి చెందుతుంది. మీ మంచి మనసు, పరోపకార గుణం కారణంగా సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో మార్పు కోరుకునేవారు గట్టి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మార్పు జరుగుతుంది.
ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే ఈరోజు వీరికి అనుకూలంగా లేదు. అన్ని రంగాల వారికి పని ఒత్తిడి తీవ్రంగా ఉండవచ్చు. వ్యాపారంలో నష్టాలు చవిచూస్తారు. ఉద్యోగంలో ప్రతికూలతలు ఎదురవుతాయి. తొందరపాటుతో మాట్లాడటం ద్వారా బంధుమిత్రులతో వివాదాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సమయానుకూలంగా నడుచుకుంటే మేలు. ఆర్థిక పరిస్థితి నిరాశాజనకంగా ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు పఠిస్తే మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి.
ఇక ఈరోజు సింహరాశి వారికి చూసుకున్నట్టయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. పట్టుదలతో ప్రతిభతో పనిచేసి తిరుగులేని విజయాన్ని వీరు సాధిస్తారు. ఏ పని చేపట్టినా విజయం మీదే అన్ని రకాల అవరోధాలు తొలగించుకొని ధైర్యంగా ముందుకు సాగుతారు. వ్యాపారస్తులు మంచి లాభాలు గడిస్తారు. ఉద్యోగులకు బదిలీలు, ప్రమోషన్లు వంటి ప్రయోజనాలు ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు చాలా అవసరం.
ఇక కన్యా రాశి చూసుకున్నట్టయితే ఈరోజు వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో శుభ ఫలితాలు పొందవచ్చు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. పని ప్రదేశంలో అందరి సహకారం అందుతుంది. వృత్తిలో పురోగతికి సంబంధించి శుభవార్తలు మీరు వింటుంటారు. సన్నిహితులతో విహారయాత్రకు వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఇష్టదేవతారాధన మీకు శ్రేయస్కరంగా పనిచేస్తుంది.
తులారాశి వారికి ఈరోజు చూసుకున్నట్టయితే వీరికి మిశ్రమ ఫలితాలు. అన్ని రంగాల వారికి ఆశించిన ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా కళారంగం వారికి అదృష్టం వరిస్తుంది. గొప్ప అవకాశాలను అందుకుంటారు. సమాజంలో మంచి గుర్తింపును పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఉన్నతాధికారులు పనిలో మీ నైపుణ్యాన్ని గుర్తిస్తారు. ప్రమోషన్లు ఉండవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలకు ఈరోజు శుభకరంగా ఉంటుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. గృహంలో శుభకార్యాలు జరిగే సూచన ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం మీకు శుభసూచకం. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకోని ఆటంకాలు, సవాళ్లు కారణంగా తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. అనారోగ్య సమస్యల నిమిత్తం ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అదనపు ఖర్చులు ఉండవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేస్తే మంచిది. దైవ బలంతో అన్ని సమస్యలు కొలిక్కి వస్తాయి. నవగ్రహ శ్లోకాలు పఠిస్తే మెరుగైన ఫలితాలు మీకు జరుగుతాయి. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకోని ఆటంకాలు, సవాళ్లు కారణంగా తీవ్రమైన ఒత్తిడికి లోనవుతారు. అనారోగ్య సమస్యల నిమిత్తం ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అదనపు ఖర్చులు ఉండవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేస్తే మంచిది. దైవ బలంతో అన్ని సమస్యలు కొలిక్కి వస్తాయి. నవగ్రహ శ్లోకాలు పఠిస్తే మెరుగైన ఫలితాలు మీకు జరుగుతాయి. ఇక ఈరోజు మకర రాశి వారి చూసుకున్నట్టయితే వీరికి ఈ రోజంతా కూడా సామాన్యంగా గడుస్తుంది. వృత్తి వ్యాపారాలలో పురోగతి ఆశించినంత ఉండదు. ఆర్థికంగా కలిసి రాదు. సమయానికి డబ్బు చేతికి అందక రుణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యం కూడా కొంత సామరస్యంగా ఉంటుంది. యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఎక్కువ ఉంది. జాగ్రత్త అవసరం ప్రయాణాలలో. కుటుంబాలలో కలహాలు ఏర్పడతాయి. శని స్తోత్రం పఠిస్తే మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇక ఈరోజు కుంభరాశి వారికి చూసుకున్నట్టయితే ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించినటువంటి లాభాలతో సంతోషంగా ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి సమయం. సమాజంలో ప్రతిష్ట, ప్రజాదరణ పెరగవచ్చు. ఉద్యోగంలో ప్రశంసలు, పదోన్నతులు ఉంటాయి. సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. మీకు శ్రీ లక్ష్మీ గణపతి ఆరాధన చాలా శుభకరంగా ఉంటుంది.
ఇక ఈరోజు మీనరాశి చూసుకున్నట్టయితే ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన పనులు చేపట్టకూడదు. నమ్మిన స్నేహితుల ద్వారా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇష్టదేవరాత ఇష్టదేవతారాధన మీకు మేలు చేస్తుంది.